నమస్కారం. మీరు చూస్తుంది మన్యంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయాన్ని తెలంగాణ తిరుమల అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. స్వామివారి కొండ కూడా శేషనాగు పాన్పులాగుంటుంది. స్వామివారు కొండ మీద ఉంటారు. స్వామివారు చక్కని కొండ, చక్కని శిల, చక్కని కోనేరు, అంటే తయారు చేయకుండానే ఏర్పడిన కొండ స్వయంభూగా. అలాగే స్వామివారు తయారు చేయకుండానే అంటే శిలతో ఉలితో చక్కని స్వామివారు. అలాగే కోనేరు కూడా అలాగే స్వయంభూగా ఏర్పడింది. ఇక్కడ అన్నీ కూడా స్వయంభూగా ఏర్పడటం ఇక్కడ విశేషం. తెలంగాణ తిరుమలగా పిలువబడే ఈ మన్యంకొండ అద్భుతంగా ఉంటుంది. కొండ మీద తప్పకుండా మనం చూడవలసిన దేవాలయాల్లో ఇది ఉంటుంది. ఈ కొండ మీద స్వామివారితో పాటుగా దక్షిణాముఖంగా ఉన్న మనం శివయ్యని కూడా మనం చూడొచ్చు. అద్భుతమైన తెలంగాణ దేవాలయాల్లో ఈ మన్యంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఒకటి. తప్పకుండా మనం దర్శించవలసిన దేవాలయాల్లో ఇది ఒకటి ఉంటుంది. ఒకవేళ తిరుమలలో మనం మొక్కున్న మొక్కులు తీరకపోతే ఇక్కడ స్వామివారి దగ్గర చెల్లించుకొని మనం స్వామివారికి మొక్కులను తీర్చుకోవచ్చు. జై మన్యంకొండ, జై జై మన్యంకొండ వెంకటేశ్వర స్వామి.
ఇక్కడ కింద దిగగానే మంచిగా ఉంది కదా, ప్యూర్ వెజ్ సెంటర్ ఉంది కదా.
గోవింద గోవింద.
టౌన్లోనే మంచిగా ఉన్నాయి అబ్బా.